సిఐ దుర్గారావు అరెస్ట్. ఏపీలోని గుంతకల్లో అదుపులోకి తీసుకున్న రైల్వే పోలీసులు. బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రాహిల్ అలియాస్ షాహిల్ను రోడ్డు ప్రమాదం కేసు నుంచి తప్పించారనే ఆరోపణలతో సస్పెన్షన్కు గురై పరారీలో ఉన్న సీఐ దుర్గారావు ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు. ఏపీలోని అనంతపురం జిల్లా గుంతకల్లు రైల్వే పోలీసులు సోమవారం ఉదయం ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. చెన్నై నుండి ముంబై వెళ్లే రైల్లో దుర్గారావు ప్రయాణిస్తున్నట్లు సమాచారం అందడంతో తనిఖీలు చేసి పట్టుకున్నామని రైల్వే సీఐ నాగేష్ బాబు అయితే తెలిపారు. ఈ విషయాన్ని పంజాగుట్ట పోలీసులకు తెలపడంతో వారు వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లారన్నారు. ప్రస్తుతం పశ్చిమ మండలం డీసీపీ కార్యాలయంలో డీసీపీ విజయకుమార్ నిందితుడిని విచారిస్తున్నారు. విచారణ పూర్తయ్యాక న్యాయస్థానంలో హాజరుపరుస్తామని పోలీసు ఉన్నతాధికారులు అయితే తెలిపారు. ఈ కేసులో పదకొండు మంది నిందితుల్లో ఇప్పటి వరకు ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు షాహిల్, అతడి తండ్రి షకీల్ దుబాయ్లో ఉండటంతో లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేశారు. మరొకరి కోసం గాలిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ సీఐ దుర్గారావుని అయితే అరెస్ట్ చేయడం జరిగింది telangana పోలీసులు. telangana అనమాట ఈయన. సో మనకు లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.